హలో హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
ఈరోజు ఒక గొప్ప వ్యక్తుల గురించి, పుట్టినరోజు గురించి చెప్పుకుంటున్నాము. ఇవాళ అలాంటి గొప్ప వ్యక్తి అయిన మంగళంపల్లి బాలమురళీకృష్ణ గారి జయంతి అండి. పద్మవిభూషణ్ గ్రహీత మంగళంపల్లి బాలమురళీకృష్ణ 1930 జూలై 6న తూర్పుగోదావరి జిల్లా రాజోలు తాలూకా శంకరగుప్తంలో జన్మించారు. ఇది ఏళ్లకే కచేరీ ప్రదర్శించి బాల మేధావిగా ప్రశంసలు అందుకున్నారు. కర్ణాటక సంగీత గాయకుడు, వయోలిన్ విద్వాంసుడు, వాగ్గేయకారుడు, సినీ సంగీత దర్శకుడు, గాయకుడిగా బహుముఖ ప్రజ్ఞాశాలి. ప్రపంచవ్యాప్తంగా 25,000కు పైగా కచేరీలు చేశారు. టీటీడీ, శృంగేరి పీఠాలకు ఆస్థాన విద్వాంసులుగా వ్యవహరించారు. గాన గాంధర్వ, గాయక శిఖామణి, పద్మశ్రీ, పద్మభూషణ్, పద్మవిభూషణ్ సహా జాతీయ, అంతర్జాతీయ పురస్కారాలు అందుకున్నారు. ఎన్నో విశ్వవిద్యాలయాలు ఆయనకు గౌరవ డాక్టరేట్ను ప్రదానం చేశాయి. 2016 నవంబర్ 22న కన్నుమూశారు. ఈ సందర్భంగా మంగళంపల్లి బాలమురళీకృష్ణ గారికి మన ఛానల్ తరపున అలానే మీ తరపున పుట్టినరోజులు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా friends. Please subscribe my channel. Thanks for watching everyone.